కొంతమంది నాయకులు మాట్లాడినారు, కొన్ని పార్టీల వాళ్ళు, వాళ్ళ పార్టీల పేరు నేను చెప్పా, ఎవరో మీకు తెలుసు. గొర్రెలు వంచుడు అభివృద్ధి అని మాట్లాడింది. గ్రామాల ప్రాంతాలలో ఉన్నటువంటి ముప్పై లక్షల మంది యాదవ జనాభా కొన్ని వేల కోట్ల సంపద సృష్టిస్తే అది తెలంగాణ సంపద కాదా? తెలంగాణ అభివృద్ధి కాదా? ఆ సృష్టించిన సంపద మరిన్ని రెట్ల సంపద సృష్టించదా? ఆ విధంగా గ్రామీణ తెలంగాణ ఆర్థిక పరిపుష్టం కాదా? తెలివిలేని గొర్రెలు ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నాయి. రేపు వాళ్ళకి సరి అయిన సమయంలో సరి అయిన సమాధానం చెప్పే బాధ్యత మీ మీదనే ఉంది అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. ఇదే విధంగా మత్స్య కార్మికుల కోసం, చేపలు పట్టే వాళ్ళ కోసం ఒక వెయ్యి కోట్లతో కార్యక్రమం తీసుకున్నాం. ఈ సంవత్సరం అద్భుతంగా వాటిని అమలు చేయబోతా ఉన్నాం. నాయి బ్రాహ్మణుల సోదరుల కోసం బ్రహ్మాండంగా ప్రతి గ్రామంలో ఆధునిక నవీన క్షౌరశాల ఉండాలనే విధంగా ఒక లక్ష రూపాయలతోని ఇరవై ఐదు వేల నాయి బ్రాహ్మణ కుటుంబాలకు ఆ పరికరాలు, ఆ సెలూన్స్ అన్ని సరఫరా కూడా చేయబోతా ఉన్నాం. కేంద్ర హోంమంత్రి రాజ్నాథ్ సింగ్ గారు కలిసినారు. కలిసి నన్ను ఒక మాట అడిగినాడు, క్యా హై కేసీఆర్ సాబ్ కిసానంకు ఆట్ హజార్ దేరే, ఏ క్యా హై, క్యా ఎజెండా హై? మంచి కార్యక్రమం అండి, మా రైతులు దెబ్బతిన్నాం, సమైక్య రాష్ట్రంలో నష్టపోయినాం, దానికోసం ఇస్తున్నా అని చెప్పినాను. ఎన్ని కిస్తులలో మీకు తిరిగి మళ్ళీ ఇస్తారు వాళ్ళు అని అడిగింది. కిస్తు లేదు, మను లేదు, వాపస్ ఇచ్చేదే లేదు, గవర్నమెంట్ ఫ్రీగా ఇస్తుందని నేను చెప్పిన. ఆయన కుర్చీ మీదకి వెళ్ళి పడ్డంత పనిచేసిండు. పనిచేసి ఏమంటాడంటే, నువ్వేమో పెద్ద బాంబు పెట్టినావు, మన కేంద్ర రాజకీయాల గిట్ట వస్తున్నావా, నీ సంగతి ఏందో అని అడిగిండు. నాకేం ఇంట్రెస్ట్ లేదు, నా తెలంగాణ కావాలనుకున్నా తెచ్చుకున్నా, ఆ తెలంగాణలో అన్ని జాతులు, అన్ని కులాలు, అన్ని వర్గాల ప్రజలు చిరునవ్వుతో బతికితే ఈ జన్మక జాలు, కేంద్ర రాజకీయాలు మీరు చేసుకొని ఉన్నంతకాలం నేను తెలంగాణలోనే ఉంటాను కూడా ఆయనకు చెప్పడం జరిగింది.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.